వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ఎయిటీ టూ. వణుకుతున్న గొంతుతో ఏం చేశావో తెలుస్తుందా నీకు అని మెల్లిగా అడుగుతుంది. చాలా బాగా తెలుసు స్వర్ణిత. నీ మీద ఇష్టం లేకపోవడానికి కారణం నేను నిన్ను ఇష్టాన్ని మించిన ప్రేమిస్తున్నాను. I love you. అతని మాటలకి బెల్లం కొట్టిన రాయిలా బిగుసుకుపోతుంది సోనా. బంగారం? ఆమెలో మౌనం. సోనా భుజం తట్టి కుదుపుతాడు చరణ్. అతని వంక బ్లాంక్ ఫేస్తో చూస్తుంది సోనా. ఆమెను దగ్గరకు తీసుకొని నుదుటిని ముద్దు పెట్టి హత్తుకుంటాడు. చరణ్ గుండెల మీదకి చేరిన ఆమెకి ఇది నీ స్థానం అని అతని తీరు భరోసా ఇస్తుంటే, నాలాంటిది నీకు కరెక్ట్ కాదు చరణ్ అని మనసులో ఏడుస్తూ అతనికి దూరంగా జరుగుతుంది. ఏంటి అన్నట్టు చూస్తున్న చరణ్ వంక సూటిగా చూస్తూ నేను నిన్ను ప్రేమించట్లేదు చరణ్ అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్తుంది. ఆమె అబద్ధం చెప్తుందని అర్థమై ఓకే ఇప్పటి నుండి ప్రేమించు అని కూల్గా చెప్తాడు. నీ మీద నాకు ఫ్రెండ్ అన్న ఫీలింగ్ తప్ప ఇంకొక ఫీలింగ్ లేదు చరణ్. ప్లీజ్ ఈ విషయం ఇక్కడితో వదిలేయ్. నేను నా ఇష్టాన్ని చెప్పాను స్వర్ణిత. నీకు నచ్చకపోతే ఫోర్స్ చేయను అని సౌమ్యంగా చెప్పి తన గదిలోకి వెళ్ళి ఒక ఒక కవర్ తెచ్చి ఆమెకు అందిస్తాడు. ఏంటిది? నువ్వే చూడు. కవర్ ఓపెన్ చేసిన ఆమెకి లెహంగా కనిపించి చరణ్ వంక చూస్తుంది. నీకు నచ్చిందే కదా, అలా ఎందుకు చూస్తున్నావు? ఆ రోజు మాల్లో ఇది చాలా కాస్ట్ ఉందని నేను చూసి వెళ్ళిపోతే నువ్వు కొన్నావా? హ్మ్, మరి నా లవర్కి నచ్చిన డ్రెస్ కూడా కొనివ్వకపోతే నాకు మాట వచ్చేయదు. లవర్ ఏంటి? నేను నిన్ను ప్రేమిస్తున్నాను. సో నువ్వు నా లవర్వే కదా బంగారం. అతని మాటలకి పిచ్చి పడుతున్న ఫీలింగ్ కలుగుతుంది సోనాకి. చూసింది చాలు, రెడీ అయితే మనకి చాలా పనుంది. ఏం పని? చెప్పేస్తారు మరి, వెళ్ళి రెడీ అవ్వు అని సోనాని రూమ్లో వదిలి తను కూడా రెడీ అవుతాడు. ఆమెకు అంతా అయోమయంగా ఉంటుంది. ఒక పక్కన తనని లవ్ చేస్తున్నాడని ఓపెన్గా చెప్పిన చరణ్కి ఎస్ చెప్పాలని ఉన్నా తనతో ఎప్పటికైనా చరణ్కి ప్రాబ్లమ్స్ వస్తాయని సైలెంట్ అయిపోతుంది. రెడీ అయ్యాక బయటకు వచ్చిన ఆమె చేతిని పట్టుకుని లిఫ్ట్ వైపు అడుగులు వేస్తాడు చరణ్. ఎక్కడికి చరణ్? చెప్పడం ఎందుకు బంగారం, చూపిస్తాను వెయిట్ అని లిఫ్ట్లోకి వెళ్ళాక టాప్ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేసి సోనా వంక చూస్తాడు. అతను టాప్ ఫ్లోర్కి ఎందుకు తీసుకెళ్తున్నాడో అర్థం కాక అయోమయం ప్లస్ కన్ఫ్యూజన్తో చూస్తుంది సోనా. లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వడం, చరణ్ తన కళ్ళు మూసేయడం ఒకేసారి జరిగిపోతాయి.
ఏం చేస్తున్నావు చరణ్? ఏం లేదు, టెన్షన్ పడకు అని లిఫ్ట్ బయటకు నడిపించి ఒక పది అడుగులు వేశాక ఆమె కళ్ళ మీద చేతిని తీసేస్తాడు. ఎదురుగా చూసిన ఆమెకి నోట్లో మాట రాదు కానీ కళ్ళల్లో నీళ్లు మాత్రం వచ్చేస్తాయి. ఫుల్ ఆఫ్ లైట్స్ మధ్యలో హ్యాపీ బర్త్డే బంగారం అన్న వర్డ్స్ గోల్డ్ కలర్ బెలూన్స్తో ఉండి heart shape cake with candles వెలుగుతో డెకరేట్ చేసి టెర్రస్ మొత్తం బెలూన్స్తో నింపేసి ఉంటుంది. చరణ్ వంక చూసిన ఆమెకి హ్యాపీ బర్త్డే బంగారం అని సున్నితంగా హత్తుకుంటాడు. గట్టిగా ఏడుస్తూ చరణ్ చుట్టూ చేతులు బిగిస్తుంది. ష్ ఏడవకు, బర్త్డే బేబీ పుట్టినప్పుడు ఏడవాలి, ట్వంటీ ఫోర్ ఇయర్స్కి ఏడిస్తే బాగోదు అని ఆమె వెన్ను నిమురుతాడు. మెల్లిగా అతని నుండి దూరం జరిగి చరణ్ మొహం అంతా ముద్దులు పెడుతుంది. ఆమె ఇస్తున్న ముద్దుల్లో ప్రేమను ఫీల్ అవుతున్న చరణ్ అమాంతం ఆమె దగ్గర తీసుకుని ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. ఇద్దరిలో సంతోషం పీక్స్లో ఉండడంతో పెదవులు వేరు చేయాలి అన్న ఆలోచన మర్చిపోతారు. ఊపిరి ఆడక ఇబ్బంది పడుతున్న ఆమె తీరుకి పెదవులు వేరు చేసి ఇద్దరి తలలు ఢీకొట్టి కేక్ కట్ చేయి బంగారం అని నవ్వుతూ చెప్తాడు. చరణ్ చేతిలో తన చేయి కలిపి క్యాండిల్స్ బ్లో చేశాక కట్ చేసిన కేక్ చరణ్ పెదవుల దగ్గర పెడుతుంది. షేర్ చేసుకుందాం బంగారం. సరే అని అదే కేక్ని చరణ్కి అందిస్తుంది. ఆ కేక్ని సోనా పెదవులకి అందించి కేక్తో పాటు కిస్ కూడా షేర్ చేసుకుంటారు. ఆఫ్టర్ సమ్ టైం అతనితో పాటు సిటీ వ్యూ చూస్తున్న ఆమెకి మళ్ళీ తను చేస్తున్న తప్పేమో అనిపించి చరణ్ వంక చూస్తుంది. సిటీ వ్యూ చూస్తూ ఆమె ప్రెజెన్స్ ఫీల్ అవుతున్న చరణ్ సోనాని ఇంకా దగ్గరకు లాక్కొని హ్యాపీనా అని అడుగుతాడు. హ్మ్. ఫీలింగ్స్ లేవన్నా బయటికి తెప్పించావు కదా. మేడం గారు ఓపెన్ అవ్వట్లేదు కదా, అందుకే నాకు తప్పలేదు. చరణ్ బుగ్గ మీద చిన్న స్లాప్ ఇచ్చి అతన్ని హత్తుకుంటుంది. ఓయ్. ఒక్కసారి I love you చెప్పురా. నేను లవ్ చేస్తున్నానని ఎవరు చెప్పారు? జస్ట్ ఇష్టపడుతున్నాను. సో నీళ్ళు ఇది లవ్ కాదు అంటావు. ఇష్టం అంటాను. లవ్ అని నేను ప్రూవ్ చేస్తే? అంత లేదు. ప్రూవ్ చేస్తే ఏంటి? అతని వల్ల కాదులే అనుకుని ప్రూవ్ చేస్తే నువ్వు ఏం చెప్పినా చేస్తాను. ఒకవేళ ప్రూవ్ చేయకపోతే నేనేం చెప్పినా నువ్వు చేయాలి. ఓకే డన్ అని తన ఫోన్లో ఒక వీడియో చూపిస్తాడు. ఆ వీడియో చూసిన సోనా కప్పలా నోరు తెరుస్తుంది. హలో మేడం, ఇది ఎప్పుడు తీసావు? నువ్వు నా షర్ట్ని రోజు హత్తుకొని పడుకుంటూ ముద్దులు పెడితే లిప్స్టిక్ మరకలు అంటుకోవా? ఇక్కడ దొరికిపోయానా? అయినా చెట్టంత మగాడిని ఎదురుగా ఉంచుకొని షర్ట్స్తో సరసాలు ఏంటి? నన్ను అడిగితే నేను బెడ్ కూడా దిగనివ్వకుండా ఆడతా కదా సరసాలు అని ఒక్కో అక్షరాన్ని అల్లరిగా అంటాడు చరణ్. అతని మాటలకు ఇంకొంచెం అతని షర్ట్ నలిపేస్తుంది సోనా.
లవ్ చేస్తున్నాను అని కబోర్డ్లో బట్టల మధ్య ఉన్న బుక్స్లో రాసుకోవడం కాదు, డైరెక్ట్గా చెప్పాలి. బుక్స్ కూడా చూసావా? నా షర్ట్స్ రోజుకొకటి మాయమైపోతుంటే నీ క్లోత్స్లో కలిసాయేమో అని ఒకసారి నీ వార్డ్రోబ్లో చూస్తే నా షర్ట్స్ మొత్తం నీ దగ్గరే కనిపించాయి. అందులోనే కదా తమ ప్రేమ పుస్తకాలు బయటపడింది. చరణ్ వెటకారానికి గుర్రుగా చూస్తుంది. చూసింది చాలే, ఓడిపోయావు అని ఒప్పుకో. ఇప్పుడు పనిష్మెంట్ ఇస్తావా? డౌటా? సరే చెప్పు. ఫ్లాట్కి వెళ్ళాక చెప్తాను పద అని లిఫ్ట్ వైపు ఆమెను తీసుకుని వెళ్ళిపోతాడు. తన రూమ్లోకి వెళ్తున్న ఆమెని అమాంతం చేతుల్లోకి తీసుకుని ఈ రోజు నుండి మన రూమ్ ఇది అని కన్ను కొట్టి తన రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడతాడు. అతని వంక చూసి చిన్నగా నవ్వి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను చెర్రీ అంటుంది. కొంచెం సేపు వెయిట్ చేయి, వాడితో అవసరం లేని పని మొదలు పెడదాం. What? Yes my dear బంగారం, నీకు ఇచ్చే పనిష్మెంట్ ఇదే అని కన్నింగా నవ్వుతూ డోర్ లాక్ చేసి కీస్ దాచేశాక కూల్గా చెప్తాడు. వద్దు చెర్రీ, పెళ్లికి ముందు నాకు ఇవన్నీ ఇష్టం లేదు. ఆహా, మరి నీతో కాపురం ఇష్టంగా చేస్తానో కష్టంగా చేస్తానో నీకు చూపిస్తేనే కదా నీ డౌట్ తీరేది అని సూటిగా ఆమె వంక చూసి అంటాడు. నా బుక్స్ నిన్నెవరు చదవమన్నారు చెర్రీ? పరాయి వాళ్ళ పర్సనల్ థింగ్స్ పర్మిషన్ లేకుండా ముట్టుకోవచ్చా? అక్కడ ఉంది నా గురించి, నా పెళ్ళాంతో నేను ఇష్టం లేకుండా కాపురం చేస్తాను అనే దాని గురించి. అది పరాయి వాళ్ళది ఎందుకు అవుతుంది? నా శీలానికి సంబంధించింది అవుతుంది. సో నేను ఈరోజు నీకు అది ప్రూవ్ చేయాలి అనుకుంటున్నాను. That's it అని తన షర్ట్ బటన్స్ విప్పడం మొదలు పెడతాడు. అతని నుండి పారిపోవాలని బాల్కనీలో దూరి లాక్ చేసుకుని హమ్మయ్యా అని వెనక్కి తిరిగిన ఆమెకి అక్కడ సెటప్ చూసి దేవుడా అనుకుంటుంది. పూల మొక్కల మధ్య పూలు లేని పక్క వేసి సెంటెడ్ క్యాండిల్స్ వెలిగించి ఉంటుంది. ఈ చెర్రీకి నిజంగా పిచ్చి పట్టింది అని బెడ్ మీద కూలబడుతుంది. ఆమె లాక్ చేసిన పక్క బాల్కనీ నుండి ఈజీగా ఆమె పక్కకు దూకి బంగారం వచ్చేసా అని సోనాను దడుచుకునేలా చేస్తాడు. నేనే బంగారం, నీ కాబోయే మొగుణ్ణి, భయపడకు. ఎందుకు చెర్రీ ఇలాంటి తిక్క పనులు చేస్తావు? వద్దు, నా మాట విను. నీకు ఇష్టం లేదా బంగారం? ఇష్టమే, కానీ ఇప్పుడు కాదు. మెడలో మూడు ముళ్ళు వేశాక నీ ఇష్టం అని మెల్లిగా చెప్తుంది. ఇదే మాట మీద ఉంటావు కదా? ప్రామిస్ చెర్రీ, నేను నీకు దూరంగా వెళ్ళిపోతాను అనేగా ఇలా బిహేవ్ చేస్తున్నావు? అవును అన్నట్టు తలూపుతాడు. ఆ బుక్లో రాసిన నా ప్రేమ నిజమే. నా వల్ల ప్రాబ్లం అవుతుందని వెళ్ళిపోవాలనుకున్నది నిజమే. కానీ నీ నుండి దూరంగా వెళ్ళడం అంత ఈజీ కాదని అర్థమైంది. అందుకే అలాంటి పిచ్చి పనులు చేయను. నిన్నెలా నమ్మాలి? మళ్ళీ నీ మనసు మారదని గ్యారంటీ ఏంటి అని అంటాడు చరణ్. నువ్వు నన్ను నమ్మాలంటే ఏం చేయాలో చెప్పు, చేస్తాను. నేను చెప్పాక నో అనకూడదు. సరే అనను, ఏం చేయాలో చెప్పు. రేపు ఉదయం మన పెళ్లి జరగాలి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.